రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మిరప పంటలో ఆశించేటువంటి పురుగుల గురించి తెలుసుకుందాం. మిరప పంటలో ప్రస్తుతం రైతులు పురుగుల వలన చాలా నష్టపోతున్నారు. ఈ పురుగులు ఏం చేస్తున్నాయంటే ఆకులను తింటున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మిరప పంట కాయ దశలో ఉంది కాబట్టి కాయను కూడా తొలిచివేస్తున్నాయి. మార్కెట్లో మనకి చాలా రకాలైన మందులు రైతు సోదరులు ఉపయోగించడం జరుగుతుంది. కాకపోతే ఆ మందులు ఉపయోగించినప్పుడు ఏం జరుగుతుందంటే పిచికారీ చేసిన వెంటనే ఆ పురుగులు చనిపోవడం జరుగుతుంది. ఈ పురుగులు చనిపోయిన 4-5 రోజులకే మళ్ళీ పంట మీద కొత్త పురుగులు ఆశించి పంటను ఎక్కువగా నష్టపరచడం జరుగుతుంది. అందుకని ప్రస్తుతం మనకి ఈ పురుగులను చాలా రోజులు నియంత్రించడం కోసం కంగ్రాట్స్ కంపెనీ వారు Rajgir అనే మందు తీసుకురావడం జరిగింది. ఈ Rajgir అనే పురుగు మందులో రసాయన మిశ్రమం ఏముంటుందంటే మిథాక్సిఫెనజైడ్ 21.8% SC అనే మందు ఉంటుంది. ఈ మందు పిచికారీ చేసినప్పుడు ఈ పిచికారీ చేసిన మొక్కల మీద పడ్డ మందుని పురుగులు కొరికినప్పుడు, ఆకుల్ని లేదా కాయల్ని కొరికినప్పుడు, లేదా పిచికారీ చేసినప్పుడు ఈ మందు ఎప్పుడైతే పురుగు యొక్క శరీర భాగాలను తగులుతుందో, తగిలినప్పుడు ఆ పురుగు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ మందు ఆ పురుగులను చంపే విధానం వేరే పురుగు మందులతో పోలిస్తే ఒక కొత్త విధానంలో ఉంటుంది. దీనిని ఇన్సెక్ట్ గ్రోత్ రెగ్యులేటర్ అంటారు. అంటే పురుగుల యొక్క అభివృద్ధిని నియంత్రించే మందుగా దీన్ని చెప్పడం జరుగుతుంది. ఈ మందు ఏ విధంగా పురుగుల యొక్క వివిధ దశల అభివృద్ధిని నియంత్రిస్తుందంటే ఆ పురుగుల లోపల హార్మోన్లను ఉత్పత్తి కాకుండా చేస్తుంది. ఉదాహరణకు మనం మనుషులము, మనలో వివిధ రకాల హార్మోన్లు ఉత్పత్తి అయ్యి మనం ఏ ఏ దశలు రావాలనేది ఆ హార్మోన్లు మనల్ని నియంత్రిస్తాయి. అదేవిధంగా పురుగుల్లో కూడా అది వివిధ దశలు రూపాంతరం చెందాలంటే హార్మోన్లు అవసరమవుతాయి. ఈ మందు ఏం చేస్తుందంటే ఆ హార్మోన్లను నియంత్రించడం జరుగుతుంది. అలా నియంత్రించడం జరగడం వలన ఆ పురుగు వివిధ రూపాంతరాలు వేరే దశల్లోకి మారకుండా, అంటే గుడ్డు నుంచి లార్వా, లార్వా నుంచి ప్యూపా, ప్యూపా నుంచి రెక్కల పురుగు. అయితే మనం ఈ పురుగు మందును పిచికారీ చేసినప్పుడు లార్వా దశలో పిచికారీ చేస్తాం కాబట్టి అది ప్యూపా దశకు మారకుండా చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా పురుగుల యొక్క వివిధ దశలను నియంత్రించడం వల్ల మనకు పంటలో ఎక్కువ రోజులు పురుగులు రాకుండా కాపాడుకోవడానికి ఈ మందు ఉపయోగపడుతుంది.